Hi friends, welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ మహిళలకైతే పథకాల వరాల జల్లునైతే ప్రకటించడం జరిగింది. ఈ జనవరి నెలలో అమలు అవ్వబోయే పథకాలకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వాటితో పాటు మరికొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగింది, వాటిని గురించి కూడా అయితే తెలుసుకుందాము. సో ఈ పథకాల ద్వారా మహిళలకు, రైతులకు, తల్లులకైతే గనక ఈ యొక్క డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఏ ఏ పథకాలు ఎప్పుడెప్పుడు ప్రారంభించనున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. తద్వారా వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి నెలలో కూటమి ప్రభుత్వం అమలు చేయబోయేటువంటి పథకాలకు సంబంధించిన వివరాలు అనేది అయితే తెలుసుకుందాము. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని అయితే చెప్పారు. వాటిలో కొన్నింటిని అయితే ఇప్పటికీ అమలు చేయడం జరిగింది, ఇంకా కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అందులో భాగంగా మొదటి చూసుకున్నట్లయితే మనకు పెన్షన్స్కి సంబంధించి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. పెన్షన్స్లో ఏంటంటే కనుక మనకు ప్రతి ఆరు నెలలకు ఒకసారి కొత్త పెన్షన్లు శాంక్షన్ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు దాదాపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు గడిచిపోయింది, ఇంకా మనకు పెన్షన్లు అనేది అయితే కనుక కొత్త శాంక్షన్ చేయలేదన్నమాట. ఈ కొత్త పెన్షన్లకు సంబంధించి జనవరి నెలలో విధి విధానాలు, గైడ్ లైన్స్ అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అంటే మనకు పెన్షన్కి సంబంధించి ఎవరెవరు అర్హులు అవుతారు, అలాగే పెన్షన్ అర్హత వయసును కూడా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు అయితే కనుక అరవై నుంచి యాభై సంవత్సరాలకు తగ్గింపు చేస్తామని చెప్పారు. సో దాన్ని కూడా అయితే అమలు చేయడం జరుగుతుంది. సో కొత్త పెన్షన్లకు సంబంధించి ఈ జనవరి నెలలో అయితే కనుక మనకు విధి విధానాలు అయితే విడుదల చేయనున్నారు. అలాగే పెన్షన్స్ అనేది మీరు ఒక నెల తీసుకోకపోతే, అంటే ఈ నెల పెన్షన్ తీసుకోకపోతే మళ్ళీ నెలలో రెండు నెలల పెన్షన్ తీసుకో తీసుకోవచ్చు. అప్పుడు తీసుకోకపోతే మళ్ళీ నెలలో మూడు నెలల పెన్షన్ అనేది ఒకేసారి తీసుకోవచ్చు. అలా మూడు నెలల వరకు మీరు పెన్షన్ అనేది తీసుకోకపోతే నాలుగో నెలలో మీ పెన్షన్ అనేది రద్దు చేస్తారు. ఆ తర్వాత ఏంటంటే తిరిగి మీరు మళ్ళీ తగిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి పెన్షన్ అనేది అయితే కనుక పునరుద్ధరణ చేయించుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇక తర్వాత వచ్చేసి పెన్షన్లో ఈసారి ఏంటంటే స్పాంజ్ కేటగిరీని అయితే కనుక ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో స్పాంజ్ కేటగిరీని అయితే కనుక ప్రవేశపెట్టారు. ఈ స్పాంజ్ కేటగిరీ కింద ఏంటంటే కనుక పెన్షన్ తీసుకుంటున్నటువంటి వ్యక్తి యొక్క సడన్గా చనిపోతే అతని భార్యకు వచ్చే నెల నుంచి పెన్షన్ అనేది అయితే కనుక శాంక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. ఇది ఒక కొత్త అప్డేటు. సో ఈ నెలలో ఏమన్నా పెన్షన్ తీసుకునే వ్యక్తి చనిపోతే మళ్ళీ నెలలో అతని భార్యకు పెన్షన్ అనేది ఒకటో తేదీ నుంచి అయితే కనుక అందిస్తారు. ఇది పెన్షన్లకు సంబంధించి. సో కొత్త పెన్షన్లకు సంబంధించి డాక్యుమెంట్స్ కూడా రెడీగా అయితే పెట్టుకోండి. ఈ నెలలో మనకు సంబంధించి ఈ వన్ వీక్ టెన్ డేస్లో మనకు ఆ కొత్త పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ అనేది అయితే, అంటే అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తర్వాత రెండోది చూసుకుంటే కనుక మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఏపీలో మనకు కొత్త రేషన్ కార్డు కూడా అయితే కనుక ఇంతవరకు అయితే శాంక్షన్ చేయలేదన్నమాట. సో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంది. అంటే మనకు ఈ రేషన్ కార్డులో యాడ్ ఆప్షన్ కానీ, డిలీట్ ఆప్షన్ కానీ, స్ప్లిట్ ఆప్షన్ కానీ, అంటే డివైడ్ అవుతుంటారు కదా, సో వాళ్ళకైనా కానీ రేషన్ కార్డు నుంచి, సో అలాగే కొత్తగా పెళ్ళైన వాళ్ళకు కూడా కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకునే వెసులుబాటుని అయితే కనుక కల్పించనున్నారనమాట. మనకు ఒకేసారి పెన్షను అలాగే రేషన్ కార్డ్స్ అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో దాన్ని కూడా అయితే కనుక ఈ జనవరి నెలలోనే మనకు ఒకేసారి ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అలాగే మనకి ఏంటంటే కనుక ఈ పండుగల కానుకలు కూడా అయితే పంపిణీ చేస్తామని చెప్పారు. అంటే మనకు సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, అలాగే మనకు ఈ యొక్క క్రిస్మస్ కానుక, వీటిని అయితే కనుక పండుగల కానుకల్ని రేషన్ పంపిణీలు అయితే కనుక పంపిణీ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈసారి చూసుకున్నట్లయితే మనకు ఈ సంక్రాంతికి బెల్లము, పసుపు, నెయ్యి, ఆయిలు, ఉప్పు, శనగలు, గోధుమలు మామూలుగా ఇచ్చే రేషన్తో పాటు వీటిని కూడా పంపిణీ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఇది మనకు కొత్త రేషన్ కార్డులు అనేది కూడా అయితే ఇవ్వనున్నారు కాబట్టి సో ఇప్పటికే లేట్ అయింది, ముందు నెలలోనే ఇస్తామని చెప్పారు, ఇప్పటికే లేట్ అయింది కాబట్టి ఈ నెలలో దానికి సంబంధించిన అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. సో దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ కూడా అయితే రెడీ చేసుకోండి. ఇక మూడోది చూసుకుంటే రైతులకు సంబంధించి అనమాట. సో ఏపీలో రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవై వేల రూపాయలు సంవత్సరానికి జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇది కూటమి ప్రభుత్వం కాబట్టి సో కేంద్ర ప్రభుత్వం ప్లస్ రాష్ట్ర ప్రభుత్వం రెండు కలుపుకొని ఇరవై వేల రూపాయల వరకు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఆల్రెడీ మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అనేది రైతులకు జమ చేస్తుంది. ఇక ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో అలా కాకుండా ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద అయితే గనక సో ఆరు వేల నుంచి పదివేలకు పెంపు చేయాలని చెప్పేసి అయితే గనక ప్రభుత్వం ఆలోచిస్తుంది అన్నట్లు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. సో దాన్ని పెంపు కూడా త్వరలోనే చేస్తామని అయితే చెప్తున్నారు. ఒకవేళ పెంపు చేస్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం పదివేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పదివేల రూపాయలు కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. సో కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మనకు మే నెలలో, అక్టోబర్లో, జనవరిలో ఇట్లా సంవత్సరానికి మూడు సార్లుగా అయితే కనుక రెండు వేల రూపాయలు చొప్పున విడుదల చేస్తుంది. సో ప్రస్తుతం చూసుకున్నట్లయితే కనుక ఇప్పుడు వరకు పద్దెనిమిది విడతల డబ్బులు జమ చేసింది. ఇప్పుడు పంతొమ్మిదో విడతకు సంబంధించిన నిధులు ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా అయితే విడుదల చేసే అవకాశం అయితే ఉంది. అలాగే ఇది సంక్రాంతి కానుకగా విడుదల చేస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి సంబంధించిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు విడుదల చేస్తుందో అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ యొక్క నిధుల్ని విడుదల చేస్తామని అయితే చెప్తున్నారు. సో ఒకేసారి పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించిన నిధులు అనేది రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. ఈ సంక్రాంతి లోపు అయితే కనుక రైతులకు సంబంధించిన డబ్బులు అయితే కనుక విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. సో మొదట మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేస్తారు, తర్వాత మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కొంచెం టైం తీసుకొని డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సో రైతులకైతే కనుక పీఎం కిసాన్ సంబంధించి రెండు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయనున్నారు ఈ సంక్రాంతి కానుకగా అయితే కనుక. ఇక తర్వాత చూసుకుంటే మహిళలకు సంబంధించి అనమాట. సో ఏపీలో మహిళలకు ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున కూటమి ప్రభుత్వం అయితే కనుక ఆడ ఆడబిడ్డ నిధి పథకం కింద అయితే కనుక సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పడం జరిగింది. సో ఈ పథకం ద్వారా అయితే కనుక మనకు మహిళలకు పదిహేను వందల రూపాయలు అనేది S C, S T, B C, minority, O C, E B C అన్ని కులాలకు సంబంధించిన మహిళలకైతే జమ చేస్తామని అయితే చెప్పారు. అందులో భాగంగానే పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలకైతే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలైతే చేయడం జరుగుతుంది. సో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు ఈ పథకాల డబ్బులను అయితే కనుక విడుదల చేస్తామన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఈ పథకానికి సంబంధించి బడ్జెట్ కేటాయింపు అయితే చేయడం జరిగింది. సో దాదాపుగా బడ్జెట్లో మనకు మూడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లను అయితే కనుక శాంక్షన్ చేయడం జరిగింది. సో త్వరలోనే డబ్బులు అయితే విడుదల చేస్తామని అయితే చెప్పారు. ఇంకా ఎప్పుడనేది చెప్పలేదు. సో బడ్జెట్ కేటాయింపు చేశారు కాబట్టి ఈ సంక్రాంతిలోపు ఈ పథకానికి సంబంధించి సో నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉందన్నమాట. అలాగే చాలామంది ఏంటంటే కనుక దీనికి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కావాలా లేకపోతే కనుక బ్యాంక్ అకౌంట్ ఉండాలంటున్నారు. సో రెండిట్లో ఏదున్నా ప్రాబ్లం లేదు, మీకు సరిపోతుందన్నమాట. బ్యాంక్ అకౌంట్ ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అవసరం లేదు. ఒకవేళ మీరు చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. సో సంక్రాంతి లోపు అయితే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. లేదంటే విధి విధానాలు గైడ్ లైన్స్ కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఇక తర్వాత చూసుకుంటే కనుక ఇవి జనవరి నెలలో అమలు అవ్వబోయే పథకాలు కాదు, కానీ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అయితే వచ్చాయి. సో ఏంటనేది కూడా అయితే తెలుసుకుందాము. సో మొదట చూసుకుంటే ఉచిత బస్ అనమాట. సో ఈ యొక్క ఉచిత బస్ అనేది ఏంటంటే కనుక మనకు అందరూ సంక్రాంతి కానుకగా ప్రారంభిస్తారని అయితే అనుకున్నారు. సో మనకు తెలంగాణ, కర్ణాటకలో ఏ విధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అమలవుతుందో ఏపీలో కూడా అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తారని చెప్పి చెప్పడం జరిగింది. సో సంక్రాంతికి అయితే కనుక ఈ పథకాన్ని ప్రారంభిస్తారని చెప్పి ఇదివరకు అయితే న్యూస్ రావడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే దీన్ని ఉగాది కానుకగా ప్రారంభిస్తామని అయితే కనుక చెప్తున్నారనమాట. సో ఉగాదికి అయితే కనుక ఈ పథకాన్ని ప్రారంభిస్తామని చెప్పి అఫీషియల్గా అయితే కనుక అప్డేట్ చేయడం జరిగింది. సో ఇది ఒక ముఖ్యమైన అప్డేట్ మన ఉచిత బస్సు పథకానికి సంబంధించి. ఇక రెండో చూసుకుంటే తల్లికి వందనం అనమాట. సో స్కూల్కి వెళ్ళే విద్యార్థులకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేలు, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేల రూపాయలు జమ చేస్తామని అయితే చెప్పారు కదా. సో ఆ రకంగా అయితే కనుక తల్లికి వందనం పథకాన్ని కూడా వచ్చే అకాడమిక్ ఇయర్లో స్టార్ట్ చేస్తామని అయితే చెప్పారు. కరెక్ట్గా డేట్ కూడా చూసుకున్నట్లయితే కనుక మనకు ఈ పథకాన్ని జూన్ పదహైదో తేదీలోగా అయితే కనుక ప్రారంభిస్తామని అయితే కనుక చెప్పడం జరిగింది. ఇది కూడా అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో తల్లికి వందనం పథకాన్ని కూడా జూన్ పన్నె పదహైదు లోపు అయితే ప్రారంభిస్తారు. ఇక వీటితో పాటు మనకు ఈ యొక్క ఏప్రిల్ ఒకటో తేదీన ఏంటంటే కనుక ఈ యొక్క మనకు మత్స్యకారులకు ఉంటుంది కదా, వేట విరామ సమయంలో అయితే కనుక వాళ్లకు దాదాపుగా ఇరవై వేల రూపాయలు అనేది అయితే జమ చేస్తామని అయితే చెప్పారు. ఏప్రిల్ ఒకటో తేదీన వారి బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తామని అయితే కనుక చెప్పడం జరిగిందనమాట. ఇవి మళ్ళీ వచ్చిన అప్డేట్స్ అనమాట. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. సో ఇది మనకు జనవరి నెలలో పథకాలకు సంబంధించిన అప్డేట్స్, అలాగే వచ్చే పథకాలకు సంబంధించిన అప్డేట్స్. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి.